హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను ఈ వీడియోలో అయితే చికెన్ కబాబ్ అంటారు, మరి చికెన్ పకోడీ అంటారు, మీరు ఏమంటారో నాకు తెలియదు. నేనైతే చికెన్ కబాబ్ అనే అంటాను. అయితే చేస్తున్నాను అనమాట. చికెన్లోకి శుభ్రంగా కడిగిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోవాలన్నమాట. ఇది కేజీ చికెను. ఇంకా ఇందులోకి నేను నాలుగు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు స్పూన్లు ఉప్పు, నాలుగు స్పూన్ల కారం, కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక నిమ్మ చెక్క కూడా పిండేసుకున్నాను అనమాట. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులోకి కొంచెం కార్న్ఫ్లోర్ అన్నా కొంచెం బియ్యం పిండి అన్నా క్రిస్పీగా రావాలి అనుకుంటే కార్న్ఫ్లోర్ కానీ బియ్యం పిండి కానీ వేస్తే బాగుంటుంది అనమాట. ఆయిల్ కూడా వేసేసుకుంటున్నాను కొంచెం. ఆయిల్ వేస్తే ఏమవుతుందంటే ముక్క బాగా వేగుతుంది అనమాట, ఆయిల్ పీల్చుకోకుండా. ఇంకా బాగా ఫుల్గా మసాలాలు పట్టేటట్టు మిక్స్ చేసేయాలి. నేనైతే ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇంకా ఎగ్ వైట్ కూడా కావాలంటే వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదండి. ఇలా ఫుల్గా కలిపేసేసి మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇదైతే ఎయిర్ ఫ్రైయర్ కొనక ముందు వీడియో కాబట్టి నేనైతే వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేస్తున్నాను. ఇంత ఆయిల్లో మాటి మాటికి డీప్ ఫ్రైలు తినడం అంత హెల్దీ కాదు కాబట్టి ఎయిర్ ఫ్రైయర్ అయితే తీసుకున్నాం మేము. ఈ రోజైతే.